మాయ వేదవతి ఇంటి గుమ్మం దగ్గర నుంచుని ఇది నాకు కాబోయే అత్తారిల్లు, కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్, అవని ఇద్దరు కూడా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు శ్రీకర్, నువ్వు ఒక్క విషయంలో తలదించుకుంటే మిగతా అన్ని విషయాల్లో తలెత్తుకునేలా చేస్తాను అవని అని చెప్పి అంటూ ఉంటాడు. ముందు మీరు జేకే ఇండస్ట్రీస్ టెండర్ ఓపెన్ చేయండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిన్నే అవని, నువ్వు నా భార్యవని ఆఫీస్లో చెప్పేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. మనం ఎన్ని కోట్లకి టెండర్ వేస్తున్నాము అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, రేపటి రోజున మన ఇద్దరం భార్యాభర్తలమని ఆఫీస్లో తెలిస్తే పెద్ద ప్రమాదం జరుగుతుంది. ప్లీజ్ అవని, నువ్వు ఈ ఒక్క విషయంలో తలదించు, మిగతా అన్ని విషయాల్లో తలెత్తుకునేలా చేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ముందు మీరంతా కలిసి నాపై వేసిన నిందలను చెరిపేయండి, అప్పుడు నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక మాయా హాల్లో ఉన్న వేదవతి కుటుంబాన్ని చూసి హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ కూడా మాయ వైపు చూస్తూ ఉంటారు. ఇక నిహారిక మాయ వైపు చూసి, ఇదేంటి మాయను నేనే టైం చూసి కలుద్దామనుకున్నాను, మాయనే సడన్గా ఇంటికి వచ్చేసింది, ఇంత ఫాస్ట్గా ఉంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అందరూ మాయ వైపు అలానే చూస్తూ ఉంటే మాయ కుడికాలు పెట్టి వేదవతి ఇంట్లో అడుగు పెట్టి, నా పేరు మాయ, అందరికీ నమస్కారం, నేను అవని శ్రీకర్లు పనిచేస్తున్న ఆఫీస్లో ఓనర్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. నమస్కారం అమ్మా అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులంతా చెప్తూ ఉంటారు. ఇదేంటి మాయ ఇలా వచ్చింది, ఇప్పుడు అవని కూడా ఇంట్లోనే ఉంది, మాయ అవనిని చూస్తే నిజమంతా బయటపడిపోతుంది అని నిహారిక మనసులో అనుకుని పరిగెత్తుకుంటూ మాయ దగ్గరకు వచ్చి, హలో మాయగారు, నేను గుర్తున్నానా? ఒకరోజు నేను వేరే ఫంక్షన్కి వెళ్ళబోయి మీ ఇంటికి వచ్చాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక మాయ జరిగింది గుర్తు చేసుకొని ఎస్ గుర్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మీరేంటి ఇక్కడ అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నా పేరు నిహారిక, నేను ఈ ఇంటికి చిన్న కోడల్ని, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేస్తాను. తను వేదవతి గారు, ప్రసాదరావు గారు, మా అత్తయ్య, మా మావయ్య, అలాగే వీళ్ళిద్దరూ ఈ ఇంటి ఆడపడుచు అల్లుడు వసంత గారు, పెద్దిరాజు గారు అని నిహారిక మాయకు పరిచయం చేస్తూ ఉంటే మాయ నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా he is my husband Krishnababu అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే ఇక కృష్ణబాబు మాయ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి hello Maya, glad to meet you అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. కక్కుర్తి ఆపు బాబు, వదులు అని చెప్పి పెద్దిరాజు సైగ చేస్తూ ఉంటాడు. ఇక కృష్ణబాబు చెయ్యి వదులుతాడు. ఫైనల్గా నా కూతురు శౌర్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే హాయ్ ఆంటీ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటే హాయ్ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. నేను దేవుడు పంపించిన అతిథిని ఈ ఇంటికి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అవును, అందరూ ఇక్కడే ఉన్నారు, శ్రీకర్ గారు ఎక్కడా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ లోపల ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి ఒక్కసారి శ్రీకర్ గారికి హాయ్ చెప్పొస్తాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మాయ లోపలికి వెళ్తే అవని శ్రీకర్ని చూసేస్తుంది, నిజం బయట పెడుతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది.
మేడం, అయినా మీరేంటి ఇలా సడన్గా వచ్చారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇటుగా వెళ్తున్నాను, శ్రీకర్ వాళ్ళ ఇల్లు అని తెలిసి పలకరించి పోదామని వచ్చాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. శ్రీకర్ని నేను పిలుస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి నిహారిక అంటుంది. ఏం అవసరం లేదు, ఎందుకు శ్రీకర్ గారిని డిస్టర్బ్ చేయడం, నేను వెళ్ళి హాయ్ చెప్పొస్తాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక నిహారిక కంగారు పడుతూ ఉంటుంది. ఇక వేదవతి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి శ్రీకర్ ఉన్న గదిలోకి వెళ్తే అవని శ్రీకర్ భార్యాభర్తలని తెలిసిపోతుందేమో, అప్పుడు శ్రీకర్ ఉద్యోగానికి ఏదైనా ఎఫెక్ట్ అవుతుందేమో. అమ్మ అన్నపూర్ణాదేవి, ఈ గడ్డు కాలాన్ని నువ్వే గట్టెక్కించాలమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మాయ శ్రీకర్ అవని ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. పెద్దమ్మగారు ఎందుకు కంగారు పడుతున్నారు, ఈరోజు కాకపోయినా రేపైనా నిజం తెలిసిపోవాల్సిందే కదా అని చెప్పి అర్చన అంటుంది. నువ్వు నోరు ముయ్యవే, పేనుకి పెత్తనమిస్తే ఊరంతా కొరికిందన్నట్టుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక మాయ శ్రీకర్ రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా శ్రీకర్ మాయను చూసి మాయ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. వస్తే ఏమైంది అని చెప్పి అవని అంటుంది. మన ఇద్దరం భార్యాభర్తలమని మాయకు తెలిసిపోతుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను పెళ్ళయిందని చెప్పాను, నువ్వే పెళ్లి కాలేదని చెప్పావు అని చెప్పి అవని అంటుంది. ప్లీజ్ అటు వెళ్ళి దాక్కో అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. నేను దాక్కోను, నాకు అంత అవసరం లేదు అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడే మాయ ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. ఇక మాయను చూసి శ్రీకర్ కంగారు పడుతూ ఉంటాడు. మాయ కూడా అవనిని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి మీరిద్దరూ ఈ రూమ్లో ఉన్నారు, అసలు అవని శ్రీకర్ గారి బెడ్రూమ్లో ఏం చేస్తుంది? మీ ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా? మీ ఇద్దరు ఇంత పర్సనల్గా రూమ్లో ఉన్నారంటే మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ కంగారు పడుతూ ఉంటారు. మీరిద్దరూ ఎందుకు కంగారు పడుతున్నారు? మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో మీ కుటుంబ సభ్యుల ముందే బయట పెడతాను రండి అని చెప్పి మాయ అవని శ్రీకర్ని లాక్కొని రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. వేదవతి వాళ్ళు ఇదంతా చూసి వాళ్ళిద్దరూ భార్యాభర్తలని తెలిసిపోయినట్టుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇక అత్తయ్య గారు మీరు అనుకున్నదే జరిగింది, భార్యాభర్తలని బయటపడినట్టుంది, అందుకే ఆ స్పీడ్లో మాయా అవని శ్రీకర్ని లాక్కొస్తుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి మీరంతా అలా చూస్తున్నారు? వీళ్ళిద్దరూ ఏమవుతారు? వీళ్ళిద్దరూ ఒక రూమ్లో ఉండటం ఏంటి? అసలు అవనికి ఈ ఇంటికి సంబంధం ఏంటి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అవని గారు చెప్పేసేయండి, మీకు శ్రీకర్ సార్కి మధ్య ఉన్న సంబంధం మాయగారు అడుగుతున్నారు కదా, చెప్పేయండి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నువ్వు ఆగు అర్చన, మాయ నీకు అన్ని విషయాలు నేను చెప్తాను అని చెప్పి నిహారిక అంటుంది. కాకపోతే ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, లేదు నాకు ఇప్పుడే అన్ని విషయాలు తెలియాలి అని చెప్పి నిహారిక అంటుంది. అవని గారు ఇక అస్సలు ఆలస్యం చేయకండి, మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ చెప్పేసేయండి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. చెప్పేస్తాను, నాకు ఈ ఇంటికి మధ్య ఉన్న సంబంధం చెప్తాను, ఈ ఇంట్లో వాళ్ళు నాకు ఏమవుతారో చెప్తాను అని చెప్పి అవని అంటుంది. అవని అన్ని విషయాలు చెప్పేస్తుంది ఇప్పుడు అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. మాయగారు మీరు అడిగింది నాకు శ్రీకర్ గారికి మధ్య ఉన్న సంబంధమే కదా. నాకు శ్రీకర్ గారికి మధ్య కొలీగ్స్ సంబంధం ఉంది. నాకు శ్రీకర్ గారు ఏమవుతారు అని అడిగావు కదా, ఎదురింటి వారు అవుతారు. నేను ఎదురింట్లోనే ఉంటాను. నాకు ఈ కుటుంబానికి మధ్య సంబంధం అడిగారు కదా, రక్త సంబంధం లాంటిది. వీళ్ళు నాకు బాగా పరిచయస్తులు. నేను వీళ్ళింట్లో సొంత మనిషిలాగా ఉంటాను అని చెప్పి అవని మాయకు చెప్తూ ఉంటుంది. అవును మాయా, అవని చెప్పింది కరెక్ట్ అని చెప్పి నిహారిక అంటుంది. అమ్మయ్య, ఇది నిజం చెప్పకుండా కొలీగ్స్ అని మాత్రమే చెప్పేసింది. తెలుసో తెలియకో ఇది నాకు సహాయం చేసింది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. హో, నువ్వు ఎదురింట్లోనే ఉంటావా అవని అని చెప్పి మాయ అడుగుతూ ఉంటే, అవును మేడం ఎదురింట్లోనే ఉంటాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును మీరేంటి మేడం ఇలా వచ్చారు అని అవని అడుగుతూ ఉంటే, ఇటుగా వెళ్తున్నాను, కలిసి వెళ్దామని వచ్చాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మధ్యలో మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను శ్రీకర్ గారు అని చెప్పి మాయ అంటుంది. ఏంటో అడగండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. మీరు ఇంకా పెళ్లి చేసుకోకపోవడానికి కారణం మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా, లేకపోతే మీ మనసులో ఇంకెవరైనా అమ్మాయి ఉందా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. శ్రీకర్కి ఇప్పుడే మేము పెళ్లి చేయాలనుకుంటున్నాము, గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి అని చెప్పి నిహారిక కృష్ణబాబు మాయకు చెప్తూ ఉంటారు. వీళ్ళు చెయ్యాలనుకున్నా అంత ఈజీగా ఆ పెళ్లి జరగదులేండి, ముడిపడ్డ బంధాలు అంత ఈజీగా తెగిపోవు కదా అని చెప్పి అర్చన అంటుంది. ముడిపడ్డ బంధాలా, what do you mean అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అమ్మ అర్చన, కాసేపు నువ్వు ఏం మాట్లాడకు అని చెప్పి వేదవతి అంటుంది. అమ్మ మాయ నువ్వు కూర్చో, నీకు వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి వేదవతి అంటుంది. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓ, శ్రీకర్కి సంబంధాలు చూస్తున్నారా, త్వరలో శ్రీకర్కి పెళ్లి చేయాలనుకుంటున్నారా, అయితే త్వరలో నా మనసులో ఉన్న మాటను చెప్పేయాలి అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్రీకర్ గారు చాలా మంచివాళ్ళు, నిజాయితీ పరులు, ఏదున్నా కూడా మొహం మీదే చెప్పేస్తారు అని చెప్పి మాయ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీకర్ గురించి గొప్పగా చెప్తూ ఉంటుంది. అమ్మ మాయ నువ్వు కూర్చో, నీకు కాఫీ తీసుకొస్తాను అని వేదవతి అంటూ ఉంటే, వద్దా ఆంటీ గారు నేను బయలుదేరతాను అని చెప్పి మాయ అంటుంది. అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. తప్పకుండా వస్తాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని కారు వరకు మేము పంపించొస్తాము అని కృష్ణ అంటాడు. ఇక వేదవతి కుటుంబ సభ్యులంతా కలిసి మాయను కారు వరకు తీసుకొస్తారు. మాయ ఎదురుగా ఉన్న అవని ప్యాలెస్ చూసి, ఇదేనా అవని ఉండే ఇల్లు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును మీరిచ్చిన ప్యాలెసే అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఒకసారి అవనితో మాట్లాడొస్తాను అని చెప్పి మాయ అంటుంది. అవనితో మాట్లాడటానికి ఏముంటుంది, ఏం అవసరం లేదు, ఇందాకలా మాట్లాడారు కదా అని చెప్పి నిహారిక అంటుంది. అదేంటి అలా అంటున్నారు, మీరు ఎందుకు అనవసరంగా కంగారు పడుతున్నారు? అవని ఇంట్లో ఎవరెవరు ఉంటారో చూసొస్తాను. అవని తన భర్త గురించి ఏ విషయాలు చెప్పలేదు కదా, అవని తన భర్త ఎవరో తెలుసుకోవచ్చు కదా, అందుకే వెళ్తాను అని చెప్పి మాయ అంటుంది. ఇక వేదవతి వాళ్ళంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. అవని ఇందాకలంటే మనమందరం ఉన్నామని చెప్పి మన గురించి ఏ విషయము ఆ మాయకు చెప్పలేదు, ఇప్పుడు అన్ని విషయాలు చెప్పేస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. గ్రాని మీరంతా ఇక్కడే ఉండండి, ఆ అవని ఆ మేడం గారికి ఏం చెప్తుందో అన్ని చాటుగా ఉండి వినొస్తాను అని చెప్పి శౌర్య అంటుంది. మన ఇంట్లో అంటే ఫోటోలు లేవు, కానీ అవని వాళ్ళ ఇంట్లో శ్రీకర్ అవని కలిసి దిగిన ఫోటోలుంటాయి, అవి మాయ చూసేస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అవని ఇంట్లోకి వెళ్ళి సడన్గా మాయ చెప్ప పెట్టకుండా ఎందుకు వచ్చినట్టు ఇంటికి, బావ పెళ్లి గురించి ఎందుకు అడుగుతుంది? తనకి ఆల్రెడీ రాహుల్తో నిశ్చితార్థం అయిపోయింది, బావ విషయంలో ఎందుకు తను అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మాయ అవని వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అయ్యి హాయ్ అవని అని చెప్పి అంటూ ఉంటుంది. రండి మేడం కూర్చోండి అని చెప్పి అవని మాయకు చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా శౌర్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.